భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ప్రసాదముల నాణ్యత విషయంలో దేవాదాయ శాఖ కమిషనర్ అనిల్ కుమార్ విచారణకు ఆదేశించారు. అదనపు కమిషనర్కు Kurakula Jyothi, RDO Ratna Kalyani, Bhadrachalam land protection cell deputy collector రమాదేవితో ఓ కూటమిని నియమించి సత్వరమే విచారణ చేసి నివేదిక ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు.
లడ్డు ఉండే దగ్గర నీట్గా పెట్టండి. ఇవన్నీ తీసేయండి. అర్జున్ ఎప్పుడు అక్కడ లోపల అట్లా కేజీ కాదు, అమ్మేది.
107. 107.
అంటే యాక్చువల్గా ఏంటంటే inquiry ఆఫీసర్ వేశారు కమిషనర్ గారు. ఇది నిన్న అంటే మీడియాలో వచ్చిన తర్వాత second day or something we had some చిన్న ఇదే అయింది కదా మన ఆఫీస్లో. అప్పుడు కమిషనర్ గారు నోటీస్కి తెలిసింది అనమాట.
ప్లస్
తెలిసాక సార్ ఏమన్నారంటే, అసలు ఇంతకు ఏం జరుగుతుందో పోయి inquiry చేసిరండి చూద్దాము అన్న దానిపైన అప్పుడు పంపించారు. సో నన్ను మా special grade deputy collector, land protection sir, ఇక్కడ లోకల్ ఆర్టీఓ ముగ్గురిని వేశారు. కలెక్టర్ గారితో కూడా మాట్లాడారు. మేబీ ఆ మళ్ళీ వచ్చి జాయిన్ అవుతారు. సో ఏంటంటే ఎందుకు లడ్డు ఎక్కువ ప్రిపరేషన్ అయింది, ఎందుకు పాడవలసి వచ్చింది అంటే మేకింగ్లో ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే ఎక్సెస్ చేసేసారా, లేకపోతే ఎక్సెస్ చేస్తే మనం ఎందుకు దాన్ని మీట్ అవ్వలేదు. So maybe that be certain reasons కదా. సో అది జస్ట్ అది ఎలిసిట్ చేసుకోవడం రండి అని అన్నారు. సో విషయం.
మీరు వచ్చిన మ్యాటర్ కొంచెం బ్రీఫ్గా చెప్పిస్తారు మీరు వచ్చిన purpose.
Anything else? That is what I'm saying.
అదే మీ మామూలుగా ఓవర్.
మళ్ళీ ఆ తర్వాత నెక్స్ట్ 2 డేస్కి మనకు ఆఫీస్కి పోలీస్ వచ్చారు, plus I mean port seize చేస్తారు అన్న ఒక ఒపీనియన్ ఎక్స్ప్రెస్ అయినప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కమిషనర్ గారికి వచ్చింది. వచ్చాక అప్పుడు కమిషనర్ ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఈలోగా మేమంతా జ్యుడిషియరీ తరఫు నుంచి కూడా ఎవరితో మాట్లాడాలో మాట్లాడాము, కనుక్కున్నాము. ఆ సీఏతో కూడా మాట్లాడి అసలు విషయం ఏంటి అనేది కనుక్కున్నాము యాక్చువల్గా.